గ్రౌండ్ మధ్యలో Rishabh Pant ని గుర్రుగా చూస్తూ క్లాస్ పీకిన virat kohli, భయంతో సారీ చెప్పిన Rishabh Pant. అవును boss, India versus Bangladesh second test match లో virat kohli batting చేస్తుండగా నాన్ స్ట్రైక్ లో Rishabh Pant ఉన్నాడు. ఖలీద్ అహ్మద్ వేసిన బంతిని మిడిల్ చేయలేకపోయాడు కోహ్లీ. అది అక్కడే ఆఫ్ సైడ్ వెళ్ళింది. నాన్ స్ట్రైక్ లో ఉన్న పంత్ రన్ కోసం కాల్ చేశాడు. సరే అని పరిగెత్తడం మొదలుపెట్టిన కోహ్లీని మధ్యలోనే ఆపేశాడు రిషబ్. దీంతో విరాట్ చాలా ఈజీగా Run Out అయ్యేవాడు. బట్ బౌలర్ ఖలీద్ అహ్మద్ బంతిని అందుకొని వికెట్ దగ్గర వరకు వెళ్లి త్రో కొట్టాడు. డైరెక్ట్ గా బంతిని పట్టుకొని చేతితో కొట్టుంటే ఈజీగా కోహ్లీ అవుట్ అయ్యేవాడే. బంతి అలా త్రో విసిరేసరికి బంతి అసలు వికెట్లకే తగలలేదు. దాంతో అంత సులభమైన Run Out ఎలా మిస్ చేశావు అంటూ bangladesh కీపర్ అసహనం వ్యక్తం చేశాడు. ఇటు కోహ్లీ కూడా అసలేం చేస్తున్నావు అనేలా Rishabh Pant ని గుర్రుగా చూశాడు. రాంగ్ కాల్ ఇచ్చినందుకు కోహ్లీకి సారీ చెప్పి గట్టిగా హత్తుకున్నాడు పంత్. ఇది బాస్ జరిగింది. ఈ లేటెస్ట్ అప్డేట్ కి ఒక లైక్ కొట్టి మన ఛానల్ ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసేసుకోవచ్చుగా బాస్.